సీఎం చంద్రబాబుపై వైసీపీ నేత తీవ్ర విమర్శలు చేశారు. శ్రీవారి లడ్డూపై నిందలు వేశారని, హిందుత్వాన్ని రాజకీయాలకు వాడుకున్నారని విమర్శించారు. ఏఆర్ డైరీ పంపిన నెయ్యిలో కల్తీ జరిగిందని చంద్రబాబు చెబుతున్నారని, నెయ్యి ట్యాంకులను వెనక్కి పంపామని ఈవో శ్యామలరావు చెప్పారని అన్నారు. రిపోర్టు వచ్చిన రెండు నెలల వరకు ఎందుకు బయటపెట్టలేదని ఆయన ప్రశ్నించారు.
అసలు అడల్ట్రేటెడ్ ఘీ అనేది వాడలేదు మర్రో అని చెప్తా ఉంటే అది వాడేరా అంటే ఇంకొక విషయం, తర్వాత వచ్చిన దాంట్లో ఏంటే అది ఉండొచ్చేమో. అసలు ఏంటి కన్ఫ్యూజను? నేను ఒక్కటే అంశం చెప్తున్నానండి, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఇదే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కింద ఉన్నప్పుడు పద్నాలుగు ట్యాంకర్లు వెనక్కి పంపించారు. ఎందుకు వెనక్కి పంపించారు? టెస్టులు ఫెయిల్ అయినాయి కాబట్టి, ఆ నాణ్యత లోపం ఉంది కాబట్టి వెనక్కి పంపించారు. మా ప్రభుత్వంలో పద్దెనిమిది ట్యాంకర్లు గీ ట్యాంకర్లు వెనక్కి పంపించారు. ఎందుకు వెనక్కి పంపించారు అంటే నాణ్యత లోపం ఉంది కాబట్టి, టెస్టులు ఫెయిల్ అయినాయి కాబట్టి వెనక్కి పంపించారు. ఇది యాజ్ సింపుల్ యాజ్ this. దీన్ని మొత్తం మసిపూసి మారేడుకాయ చేసి దీన్ని అంతా పొలిటికల్ టర్న్ తీసుకుని ఈయన హిందుత్వాన్ని అడ్డు పెట్టుకుని రాజకీయం చేసే కార్యక్రమం చేస్తారు.